షిరిడి సాయి ఆలయం ఉప్పుగుండూరు గ్రామంలోని హైవే పక్కనే ఉంది. సంపూర్ణ సాయి ఆలయంగా ఇది వినతికి ఎక్కింది. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలంలో ఈ గ్రామం ఉంది. ఈ కనిపించేది 116 అడుగుల సాయినాథుని స్తూపం. సాయిబాబాకి ప్రదక్షిణ చేసి సంకల్పం చెప్పుకొని ఈ ప్రాంతంలో కొబ్బరికాయలు కొడతారు. సంపూర్ణ సాయి ఆలయం ప్రత్యేకతలు ఏంటో నిర్వాహకుల మాటల్లో విందాం.
uppugundur గ్రామంలో శ్రీ షిరిడి సాయి సేవాశ్రమం రిజిస్టర్ ట్రస్ట్ పూజ్య గురుదేవులు శ్రీ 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 అమ్ముల సాంబశివరావు గారు స్థాపించిన ఈ షిరిడి సాయి సేవాశ్రమంలో ఇక్కడ ఈ 116 అడుగుల సంపూర్ణ సాయి సాయి కోటి మహాస్తూపం ఇక్కడ ఉన్నదన్నమాట. ఈ సంపూర్ణ సాయి సాయి కోటి మహాస్తూపంలో 11 ప్రదక్షిణాలు చేసి ఒక కొబ్బరికాయ కొడితే వాళ్ళకి రావాల్సిన కావలసిన ఒక న్యాయమైన కోరిక బాబావారు కంపల్సరిగా ఈ తీరుస్తారని చెప్పి గురువు గారు ఈ సాయికోటి మహాస్తూపానికి వరవేయటం జరిగిందనమాట. ఇది భక్తులందరూ వచ్చి ఎక్కువగా ఈ 11 ప్రదక్షిణాలు చేసుకుని కొబ్బరికాయ కొట్టి వాళ్ళ కోరికలు తీర్చుకుంటున్నారు అనమాట. అలాగనే ఇక్కడ స్తూప దర్శన ఫలితం అనమాట. ఇది ఒకటి. ఇంకొకటి సంపూర్ణ దర్శన ఫలితం ఉంది. మన గురువు గారు రాసిన శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర నుంచి 4 అధ్యాయాలు పారాయణం చేసుకుంటే ఇక్కడ బాబావారు సంపూర్ణత్వం ప్రసాదిస్తారని ఒక రెండో వరం కూడా ఇవ్వటం ఇక్కడ జరిగిందనమాట. అది ఇక్కడ ఈ సాయికోటి మహాస్తూపానికి ఉన్న 2 వరాలు అనమాట. అలాగనే ఇక్కడ బాబావారి మందిరం ఉంది. ఈ మందిరంలో ప్రతిరోజు ఉదయం 5:15 కాకడ హారతి, 12 గంటలకి మధ్యాహ్నం హారతి, సాయంత్రం 6 గంటలకి సాయం సంధ్యా హారతి, రాత్రి 8 గంటలకి బాబావారికి సేజి హారతి, ఈ 4 హారతులు. అలాగనే ప్రతి గురువారం ఉదయం 7 గంటలకి బాబావారికి అభిషేకాలు, తదుపరి ఉదయం 11 గంటలకి బాబావారికి పల్లకోత్సవ కార్యక్రమం, 12 గంటల హారతితోటి ఈ కార్యక్రమాలు ఉంటాయి అన్నమాట. ఇలా ప్రతిరోజు భక్తులు ప్రతిరోజు ఉదయం 5 గంటల దగ్గర నుంచి రాత్రి 8:30 వరకు ఎనీ టైం ఆ టైం అంతా ఓపెన్ చేసే ఉంటుంది. ఎప్పుడైనా భక్తులు ఏ టైంలో అయినా వచ్చి సంపూర్ణ సాయి దగ్గర ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. అలాగనే బాబావారిని దర్శించుకోవచ్చు అనమాట. ఇది మొత్తం ఈ కన్స్ట్రక్షన్ అన్ని మా పూజ్య గురుదేవులు శ్రీ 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 అమ్ముల సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. సాయిరాం.
భక్తులు అన్నప్రసాదాలను స్వీకరించడానికి అనువుగా మంచి షెడ్డును నిర్మించారు. అదేవిధంగా విశాలమైన ఖాళీ స్థలం కూడా ఉండటంతో ఎంతో సౌకర్యంగా కనిపిస్తున్నది.